Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నేను చెప్పేది ఏంటంటే మన గౌరవాన్ని కాపాడే 5 విషయాలు చెప్తాను. మన గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో చెప్తాను. మన గౌరవం అది ఏ పనులు చేస్తే గౌరవం నిలబడుతుంది, ఏ పని చేస్తే గౌరవం పోతుందో దాని గురించి చెప్తాను. మొదటిది ఏంటంటేనండి, నెంబర్ 1ది ఎక్కువగా మాట్లాడడం. అనవసరమైన విషయాలు ఎక్కువగా మాట్లాడడం. మాట్లాడితే ఏంటంటే అక్కడ విలువ పోతుంది, అక్కడ మనకు అవసరం లేదు. వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకొని మనకేదో బుడుగు బుడుగు దూరిపోయి నాకేమిటి మనకేదో తెలిసి తెలియని జ్ఞానంలో ఏదో చెప్దాం అనుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు చికాకు పడతారు. ఈవిడంటే అన్నిట్లో దూరిపోతూ ఉంటుంది, ఎందుకు ఈవిడ తెలిస్తే తెలిసినట్టు ఉండొచ్చు కదా, తెలియకపోతే నోరు మూసుకొని కూర్చోవచ్చు కదా, అక్కర్లేని మాటలు మాట్లాడుతోంది ఇలాగనమాట. అలాంటప్పుడు మనకి ఒకవేళ అది వాళ్ళ మనసులో అనుకున్నా మనకి తెలిసిందనుకోండి, ఎంత బాధపడతాం కదా, ఎంత బాధపడతాం అసలు. విషయం మనకెందుకు ఎక్కడికి వెళ్ళినా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇది కూడా నాకు చాలా అనుభవం అండి. నేను చాలా ఎక్కువ మాట్లాడి ఎన్నో అవమానాలు పొందాను. ఇప్పుడిప్పుడు నేను చాలా తగ్గించుకున్నాను. ఇప్పుడిప్పుడంటే చాలా రోజులు అనుకుని తగ్గించుకున్నాను. ఎందుకు అంటేనండి, ఎన్నో రకాలుగా మాట్లాడతాం మనం. ఏంటి మనకి తెలిసింది మాట్లాడిన కూడా అవతల వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ అహంకారం అడ్డం రావచ్చు, ఇవతల వాళ్ళని గొప్ప అంటే అవును అని ఒప్పుకుంటే వాళ్ళకి ఈగో ప్రాబ్లం వస్తుంది. అవతల వాళ్ళని ఎక్కువ చేసినట్టు ఒప్పుకున్నాం అనుకోండి, మనం అవతల వాళ్ళ మాటను బాగా కరెక్ట్ చెప్పారని అలా మనస్ఫూర్తిగా ఒప్పుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ఒప్పుకున్నారనుకోండి, యువతల వాళ్ళు అంటే వాళ్ళని ఎంతో పైకెత్తినట్టు ఉంటుంది, మనం తగ్గిపోయినట్టు ఉంటుంది. అందుకు ఒప్పుకో. కాబట్టి ఎంత తక్కువ మాట్లాడామో అంత సంతోషంగా జీవితాన్ని చక్కగా లీడ్ చేయగలుగుతాం. అనవసరమైన విషయాలు మాట్లాడిన తర్వాత గొడవలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం ఏదో అంటాం, వాళ్ళకి నచ్చదు, వాళ్ళు ఏదో అంటారు, మనకి నచ్చదు. ఇలా వాదన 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 పెరిగిపోయిన తర్వాత మనస్పర్ధలు పెరుగుతాయి. సంబంధ బాంధవ్యాలు కానీ స్నేహబంధాలు కానీ ఏవైనా కూడా తెగిపోవడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తక్కువగా మాట్లాడి ఎక్కువగా వినడం నేర్చుకోండి. తర్వాత కోపం చాలామందికి ఉంటుందండి. ప్రథమ కోపం అంటాం దాన్ని. అదేంటండి అంటే ప్రథమ కోపం అంటే వాళ్ళకి ఏదైనా మనం చెప్పగానే విపరీతమైన కోపం వస్తుంది. అంటే మనం ఎస్ అన్నాము, మనం మంచి మాట చెప్పాము అని వాళ్ళకి అక్కర్లే, వాళ్ళ మాట నెగ్గాలి అక్కడ అంతే. వాళ్ళ మాట గెలవాలి అన్నప్పుడు తా పట్టిన కుందే మూడే కాదని సామెతను చూసారా, అలా కొంతమంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే విపరీతం కోపం. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మనం అక్కడ నిజమే మాట్లాడతాం, ఉన్నదే మాట్లాడతాం, మంచి మాటే మాట్లాడతాం, కానీ వాళ్ళకి నచ్చదు. వాళ్ళ అహంకారం, వాళ్ళ ఏమిటంటే నా మాట గెలవకపోతే వీళ్ళని ఎందుకు ఒప్పుకోవాలి, ఎందుకు యాక్సెప్ట్ చేయాలి వీళ్ళ మాటని, అది ఎలాగో తిప్పి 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 మంచేత ఆఖరి నువ్వు అనిపిస్తారు వాళ్ళు ఆ కోపంతో. ఎందుకంటే మనం కూడా ఎప్పుడంటాము ఆ కోపంతో వాళ్ళ అరుపులు, వాళ్ళ కేకలు, వాళ్ళ మొహాలు వాళ్ళు చూస్తే అసహ్యం వేసి చిరాకేసి ఇలాంటి మూర్ఖులతో వాదన పెట్టుకోవడం మనకెందుకు, ప్రశాంతంగా ఉందాలే అని వదిలేస్తాం అన్నమాట. అప్పుడు మనం ఊగకూడదు, సర్లే కానీ మనకేం నష్టం, పోయేది నష్టపోయేది అతనే కదా, వాదించుకొని అరుచుకొని అనేసుకొని మనం పక్కకి వెళ్ళిపోతాం అన్నమాట. కోపంగా ఉన్న వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మూడోది ఏంటంటే ఇతరులని తక్కువ అంచనా వేయడం. ఎంత తక్కువ అంచనా వేస్తామంటే మనం ఏంటనుకుంటే మనమే తెలివైన వాళ్ళం, అయితే మనకే తెలుసును, మనకే వచ్చును, మనమే బాగున్నాం, మనమే గొప్పవాళ్ళం, ఇలా రకరకాలుగా ఎవరి ఆలోచన తగ్గట్టు వాళ్ళు తక్కువ, అవతల వాళ్ళని తక్కువ అంచనా వేస్తాం. ఎందుకు తక్కువ అంచనా అండి? ఎవరిలో ఉన్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరున్న అందం వాళ్ళకు ఉంటుంది, ఎవరికున్న డబ్బు వాళ్ళకు ఉంటుంది. కానీ మనం ఆ తక్కువ అంచనా వేయడం వల్ల ఏంటంటే అవతల వాళ్ళు మనకి ఈవిడికి మహా గర్వం, ఇలా మాట్లాడుతుంది, ఇలా ఉంటుంది, ఆవిడకే అన్నీ ఉన్నాయని గొప్ప అయిపోతుంది, ఆవిడకి ఏముంటుంది, ఇలా ఉంది ఆవిడ, ఆవిడ వెనకాతలు ఎలా ఉందో చూడండి, ఇలా గొప్పలు ముందుకొచ్చి చెప్తుంది, ఈవిడ గురువింద గింజ లాంటిది, తన ముడ్డు కింద నలుగు తను చూసుకోలేకపోతోంది, మనందరినీ వెక్కిరిస్తుంది, ఇలా రకరకాల మాటలు అంటారు కదా చూసారా. అందుకని అస్సలు మనము ఎప్పుడూ కూడా ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడైనా నువ్వు అవతల గౌరవం ఇచ్చావు అనుకో, అప్పుడే గౌరవం పుచ్చుకునే అర్హత నీకుంటుంది. నువ్వు గౌరవం ఇవ్వలేదనుకో, నువ్వు గౌరవం పుచ్చుకునే అర్హత కూడా నీకుండదు. కాబట్టి పొరపాటును కూడా ఎవరికైనా, ఈవెన్ పని వాళ్ళ దగ్గరించి ఎవరినైనా కొంచెం మన్నించడం అంటే ఏమండి రండి కూర్చోబెట్టేసి అలా హారతి ఇవ్వడం అది కాదు. ఎవరినైనా కూడా కనీసం మనిషిగా ఆలోచించి, కనీసంగా సరదా మనుషులు వాళ్ళు మనలాంటి వాళ్ళేను, కొంచెం వాళ్ళ అవసరార్థం వాళ్ళు ఇక్కడ పని చేస్తున్నారు, మనం ఇంకో మన బాస్ దగ్గర మనం పని చేస్తున్నాం కదా, వీళ్ళకి మనం బాసులమైతే మన బాస్ ఇంకోళ్ళు ఉంటారు, ఎవరి దగ్గర ఒకరి దగ్గర పని చేస్తున్నాం కదా, ఎందుకు వీళ్ళు ఇలా కించపరిచి మాట్లాడాలి, ఎందుకు వాళ్ళ నోరు పారేసుకోవాలి, వాళ్ళని తిట్టాలి, ఇది ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడితేనండి మీ గౌరవం మీకు నిలబడుతుంది. అది నాలుగోది ఏంటంటే ఇతరుల తప్పులు ఎంచుతూ ఉంటాం. ఎప్పుడు ప్రతి మనిషికి ఉందండి, మీకు లేదా అండి అని అడగండి, ఉంది ఉంది. నేను ఎందుకు అబద్ధం యూట్యూబ్లో చక్కగా చెప్తాను, కానీ ఎంచుతాను కాదు అని నేను అన్నాను, వెంటనే మళ్ళీ అవుతాను, అనవసరంగా నేనేం చేస్తున్నానో వాళ్ళకెందుకు నచ్చలేదో అనే ఆలోచన వచ్చి నేను వెంటనే కామ్ అయిపోతాను.
అది ఎంచడం మానవ నైజం అండి, ఇది ఎంచుతాము. కానీ ఎంత తక్కువ ఆలోచించాలో అవతల వాళ్ళ గురించి తక్కువ ఆలోచిస్తే వాళ్ళ తప్పులు కూడా మనం ఎంచడానికి అసలు అవకాశం ఉండదు. లేదు తక్కువ కాకుండా మనం అదే గురించి ఏదో ఎక్కడికో వెళ్ళొచ్చాము, అదే తలుచుకొని తలుచుకున్నాం అనుకోండి, అందులో ఉన్న మంచిని మానేస్తాం. ఎప్పుడో అందులో తప్పులు బయటకు వస్తూ ఉంటాయి. అదే తలుచుకుంటాం, అదే మాట్లాడతాం, అదే తప్పులు ఎంచుతూ ఉంటాం. ఓకే, వెల్ అండ్ గుడ్, ఎంచుతారు మీరు, మనం ఎంచుతాం వచ్చాక. కానీ అదే మన అవతల వాళ్ళు మన తప్పులు ఎంచితే మనం ఎంత బాధపడతాం. ఒక్క మాట మన అన్నా అంటే మనం ఎంత బాధపడతాం. అదొక్కటి ఆలోచించుకొని తప్పులు ఎంచాలా వద్దా అని చూడండి. ఒకళ్ళ మీద నిందలు వేయాలన్నా తప్పులు వేయాలన్నా కొంచెం ఆలోచించండి. ఒకప్పుడు నేను చేశాను, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు చాలా తగ్గిపోయింది మ్యాక్సిమమ్. ఎందుకు అంటే నేను సేమ్ ఇలాగ ఆలోచిస్తాను. ఒకటి రెండు సార్లు నేను దెబ్బతిన్నాను, నన్ను కూడా అండం విన్నాను, కరెక్టే కదా, నేను ఇంత బాధపడుతున్నాను కదా వాళ్ళు నన్ను అంటే, నేను వాళ్ళంటే వాళ్ళు అంతకన్నా డబ్బలు బాధపడతారే, ఎందుకు నేను అనాలి అనేసి నేను పూర్తిగా మ్యాక్సిమం మానేశాను. ఎంతైనా ఉప్పు కారాలు తింటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు చిన్న చిన్న మాటలు ఎంచుతూ ఉంటానండోయ్. మీరు ఎంచుతున్నారా లేదా? ఎవరికైనా ఈ అలవాటు ఉందా లేదా? లేదా ఎంచకుండా ఉన్న బుద్ధిమంతులు ఎవరన్నా ఉన్నారా? కామెంట్లో పెట్టండి. ఐదోది ఏంటంటే ప్రతి మాటకి స్పందించద్దు. అంటే ఎవరో 10 మందిని కూర్చుంటాం, 10 రకాల మాటలు వస్తాయి, మనం స్పందించకూడదు. మౌనంగా, ఎంత మౌనంగా ఉంటే మన మర్యాద, మన గౌరవం, మన విలువ అంత పెరుగుతాయి. ఎందువల్ల అంటారు మీరు? అంటే మనం స్పందించి మన నోటికి ఒకవేళ వాళ్ళు అన్నది మనకి నచ్చలేదు, ఆవేశంగా మాట్లాడతాం. ఏం మాట్లాడతాం, మైండ్కి తట్టదు, ఏదో ఒకటి అనిస్తాం, నోటికి వచ్చింది అంటాం. దానివల్ల అవతల వాళ్ళు బాధపడతారు. 10 మందిలో ఉన్నప్పుడు ముఖ్యంగానండి ఎంతమందికో మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా 10 మందిలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఎంత తక్కువ మాట్లాడామనుకోండి అంత మన విలువ పెరుగుతుంది. అదే నువ్వు మనం ఎక్కువ మాట్లాడామనుకోండి, ఇగో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరగచ్చు. నోటికి వచ్చినట్టు అంటాం, లేదా అలా వాళ్ళ గురించి వీళ్ళ గురించి కామెంట్ చేస్తాం అని. సరే, కొంతమంది బుద్ధిమంతులు ఉంటారండి, వాళ్ళకి ఇష్టం ఉండదు ఇలాంటి కామెంట్స్. వాళ్ళు ఏమంటారు, మనసులో అన్నా అనుకోవచ్చు, ఇంకోళ్ళ దగ్గర అనొచ్చు, మన మొహం మీదన్నా అనొచ్చు. ఎప్పుడు అలాగ ఎవరో గురించి ఒకళ్ళ గురించి మాట్లాడడం ఎందుకు, కమక మౌనంగా ఉండొచ్చు కదా. ఎందుకు మనలో ఎన్ని తప్పులున్నాయో వాళ్ళు మన గురించి అనుకుంటే మనం ఎంత బాధపడతాం అని ఏమన్నా అన్నారనుకోండి, బా నరకమే అప్పుడు. అంటే ఏంటి మన తోటి వాళ్ళతో మనం చెప్పించుకుంటున్నామా, మనకన్నా చిన్నవాళ్ళు అనుకోండి, చీచీ చీచీ మనకన్నా చిన్నవాళ్ళతో చెప్పించుకుంటున్నామా, ఇలా రకరకాలు అనుకుంటాం. కాబట్టి పొరపాటుని కూడాను ఎప్పుడూ కూడాను ఒకళ్ళు తప్పులు ఎంచుదామా, ఒకళ్ళు క్రిటిసైజ్ చేద్దామా, లేదంటే ఒకళ్ళని కించపరచుదామా, ఒకళ్ళని అవమానపరచుదామా, ఇలాంటివన్నీ మన జీవితానికే తిప్పి కొట్టే విషయాలు ఇవి. అంతే, ఇవన్నీ కూడా మన జీవితానికి తిప్పి తిప్పి కొడతాయి. కాబట్టి పొరపాటును కూడా ఇలాంటివి చేయకుండా ఉన్నాం అనుకోండి, మన జీవిత విలువలు కానీ, మన గౌరవం కానీ, మన మర్యాద కానీ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
అవునంటారా కాదంటారా? ఎలా ఉంది ఈ వీడియో? ఇవాళ నేను చెప్పదలుచుకున్న 5 విషయాలు ఇవేనండి. మన గౌరవాన్ని పోగొట్టే విషయాలు, అవి ఎలా ఉంటే నిలుపుకోగలము అనే విషయాలు చెప్పాను. మీకు నచ్చేయా లేదా? అసలు Bebakka vlogs ఎవ్వరూ చూడట్లేదు, నచ్చినా కూడా కామెంట్ పెట్టట్లేదు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Bebakka vlogs ఆ ఛానల్ కూడా కొంచెం ప్రోత్సహించండి. మీ సపోర్ట్తో ఉంటే నేను ఎంత పైకన్నా ఎదగలుగుతాను. ఇదండి వీడియో, ఎలా ఉందో చెప్పండి. Thank you.